కేంద్రపాలిత ప్రాంతమైన యానాం పట్టణంలో Jawaharlal Institute of Post Graduate Medical Education and Research Centre యూనిట్ను వర్చువల్గా ప్రారంభించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యానంలో తొంభై మూడు కోట్ల రూపాయలతో అత్యాధునిక పరికరాలతోని జిప్మెర్ ప్రారంభం వల్ల యానాం ప్రజలకే కాకుండా చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలకు కూడా ఆధునిక వైద్య సేవలు అందనున్నాయి. ఢిల్లీ మెట్రోపాలిటన్ సిటీలో అందే వైద్య సేవలు యానాం ప్రజలకు అందుబాటులోకి రావడం శుభ పరిణామమని చెప్పారు. పుదుచ్చేరి వ్యవసాయ శాఖ మంత్రి సి జయకుమార్, మల్లాది కృష్ణారావు ఈ సందర్భంగా మాట్లాడారు. నేను ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపాదన చేసి కేంద్ర ప్రభుత్వం పైన అనేక ఒత్తిళ్లతో యానాంకు జిప్మెర్ కల నెరవేరింది అంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ ఈ సందర్భంగా మాట్లాడుతూ జిప్మెర్ సెంటర్ పూర్తి స్థాయిలో పేద ప్రజలకు వైద్యం అందుబాటులో వచ్చే విధంగా నా హయాంలో శక్తివంచన లేకుండా కృషి చేసి యానాం మరియు పరిసర ప్రాంతాల వారికి వైద్య సేవలు అందించే విధంగా ప్రజలు ఉద్దేశించి మాట్లాడారు. అశోక్ చివరిగా మాట్లాడుతూ కష్టపడే వ్యక్తికి ఎప్పటికీ గుర్తింపు ఉంటుందని జిప్మెర్ సెంటర్ యానానికి రావడానికి మల్లాది చేసిన కృషిని కొనియాడారు. అనంతరం జిప్మెర్ ప్రతినిధులు ప్రముఖులను సత్కరించి మెమోంటాలను అందజేశారు. ఈ కార్యక్రమంలోని యానాంకు సంబంధించిన వివిధ పార్టీల నాయకులు, యానాం ప్రజలు, జిప్మెర్ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Thank you, sir. I now request our respect. Thank you, sir. Thank you very much. Warm welcome. I now request respected Doctor Anand Raju Mitisila, Chief Medical Officer, to brief us about the facility, the JIPMER Multi-Speciality Consulting Unit, for which we all have gathered here today.
వేదికను అలంకరించిన గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ జ.
ఈరోజు మన యానం నియోజకవర్గంలో ఒక జిప్మెర్ హాస్పిటల్కి సంబంధించిన ఒక హాస్పిటల్ని భారత ప్రభుత్వం అనుమతితో ప్రధానమంత్రి గారు చేతుల మీదుగా ఓపెన్ చేస్తున్నారు. ఆ కార్యక్రమానికి మన పాండిచేరి నుంచి విచ్చేసిన తేని జయకుమార్ ఉన్నారు. వారికి యానం ప్రజల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. అశోక్ గారికి ఈ కార్యక్రమానికి అటెండ్ అయినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకా భారత ప్రభుత్వంతో అనుమతితోటి జిప్మెర్ హాస్పిటల్కి సంబంధించిన ఎంఎస్ గారు, అలాగే వివిధ అధికారులు అందరూ కూడా వచ్చిన వారందరికీ కూడా మీ తరపున నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మీ ఆడియన్స్లో కూర్చున్న డాక్టర్ ప్రశాంత్ గారు, వారు ఇక్కడ జిప్మెర్ హాస్పిటల్లో పనిచేసి రిజైన్ చేసి వెళ్ళిపోయినా కానీ ఈరోజు కార్యక్రమానికి ఇక్కడికి పిలుస్తున్నారు. వారికి నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. సంబంధించిన ప్రజలకు ఉపయోగపడే విధంగా చెయ్యాలని చెప్పేసి ఈ ఉమ్మడి జిల్లాలు, అప్పుడైతే తూర్పుగోదావరి జిల్లా ఒకటి, పాపులేషన్ని మన పాపులేషన్ని కలిపి చూపించడం జరిగింది. అందుకని యానం ప్రజలతో పాటు ఈ ఉమ్మడి జిల్లాలోనూ ఇతర జిల్లాల నుంచి వచ్చే ప్రజలకు ఉపయోగపడాలని చేయడం జరిగింది. కానీ పోస్ట్ క్రియేషన్కి ఆ రోజు ఇచ్చిన పోస్ట్ క్రియేషన్కి ఇప్పుడు ఇచ్చిన పోస్ట్ క్రియేషన్కి దగ్గర దగ్గరగా సిక్స్టీ పర్సెంట్ పోస్టులు కట్ చేస్తున్నారు. ఎందుకంటే స్పెషలిస్టులు కానీ, డాక్టర్స్ని కానీ, అలాగే స్టాఫ్ నర్సెస్ని కానీ అన్నీ కూడా తగ్గించి ఈ రెండు మూడు సంవత్సరాల్లో భారత ప్రభుత్వం మరి తగ్గించున్నది. దానికి కూడా నేను ఇప్పుడు మొదలు పెట్టాం. మీరు ఫస్ట్లో ఏవైతే పెడదామని అనుకున్నారో ఇక్కడ ఎన్ని పోస్టులు అయితే మూడు వందల ఎనభై పోస్టుల నుంచి నూట యాభై ఐదు పోస్టులకి మీరు తీసుకొచ్చారు. అందులో కొన్ని రెగ్యులర్ పోస్టులు ఉన్నాయి, కొన్ని కాంట్రాక్ట్ పోస్టులు ఉన్నాయి, కొన్ని అవుట్ సోర్సింగ్ లో ఉన్నాయి. ముందు ఏ ఉద్దేశంతో అయితే మొదలెట్టారో అది నూటికి నూరు పర్సెంట్ చేయాలని ఒక ప్రతిపాదన చేసి ముఖ్యమంత్రి ద్వారాగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఒక ప్రపోజల్ని తీసుకెళ్తూ ఉన్నామన్న విషయాన్ని మరొకసారి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఆవేదన.
ఎన్నికైన తర్వాత యానం ప్రజలందరూ కూడా అనేక విధంగా ఆరోగ్య పరిస్థితుల వలన చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఇందాకే మన మాజీ హెల్త్ మినిస్టర్ గారు చెప్పిన దాంట్లో యానం ప్రజలు అనేక రకాలుగా ఆరోగ్యం అందక ఇబ్బంది పడుతున్నారన్న ఒక కారణంతో ఆయన ఈ ఈ కార్యక్రమం ఈ బిల్డింగ్ ఒక జిప్మెర్ అనే దాన్ని తీసుకొద్దామని ఆయన ఉద్దేశం నిజంగా చాలా మెచ్చుకోదగిన విషయం. ఈరోజు నిజంగా ఒక శాసనసభ్యుడిగా ఎవరైనా ఒక మంచి పని చేస్తే దాన్ని మెచ్చుకోవడం ఏ రకంగా కూడా తప్పులేదు. కానీ ఈ పూర్తి జిప్మెర్ అనేది ఒక మంచి స్థలంలో అప్గ్రేడ్ ఒక పెట్టుంటే మాత్రం ఒక శాసనసభ్యుడిగా నేను మంచిగా కోరుకునేవాడిని. ఆయనకు కూడా దానికి ఒక మంచి కారణం చెప్పారు. దేనికి అంటే సార్, అక్కడ ఒక విషయం ఏంటంటే ఒక కారైకాల్ అనే ఒక ప్రాంతంలో ఒక జిప్మెర్ ఒక చిన్న స్థాయిలో ఇలాగే స్టార్ట్ చేయబడింది. స్టార్ట్ చేయడం చేయబడిన జిప్మెర్ని పూర్తి స్థాయితో అప్గ్రేడ్ చేయబడింది. ఎందుకంటే అక్కడ ఒక చిన్న జిప్మెర్ దానికి ఉన్న శాలరీస్ విషయంలో కానీ అక్కడ ఉన్న అప్గ్రేడేషన్లో కానీ కుదరలేదు, వైద్యం అందించలేకపోయారు, పూర్తిగా కూడా ఎవరికి ఏ రకం కూడా చేరుకోలేకపోయింది. అప్పుడు దాన్ని కొంత కొన్ని ఎకరాలు మళ్ళీ వాళ్ళు స్వాధీనం చేసుకుని దాన్ని ఫుల్ జిప్మర్గా మన పాండిచేరిగా పాండిచేరిలో ఎలా ఉందో అదేవిధంగా ఫుల్ జిప్మర్గా దాన్ని అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఈరోజు మన యానం చిన్నదైనా కూడా మీరు చెప్పిన విధంగా డెబ్బై లక్షల మంది ఆంధ్ర ప్రజలకి అదేవిధంగా యానం ప్రజలకి కూడా ఇది అందుబాటులోకి వస్తే పూర్తిగా కూడా వారందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. కానీ ఈ జిప్మెర్ పరిస్థితి నిజంగా మన యానం ప్రజలకి ఎంతో అవసరమైన విషయం. ఎందుకంటే కిడ్నీ బాధితులు కానీ ప్రతి ఒక్కరు కూడా నిజంగా చనిపోతూ ఉన్నారు. ఈరోజు మన నరేంద్ర మోడీ గారి చేతి మీద దీన్ని ప్రారంభించడం, అదేవిధంగా ఒక ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక సపోర్టెడ్ ఎమ్మెల్యేగా ఉన్న నేను దీన్ని ఒక పూర్తి ఒక మెడికల్ కాలేజ్ అనుసంధానమైన జిప్మర్గా తీర్చిదిద్దే విధంగా నేను ఖచ్చితంగా చర్యలు తీసుకుంటానని యానం ప్రజానికి మరో విధంగా చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది. పుదుచ్చేరి ప్రభుత్వం చీఫ్ మినిస్టర్ అయిన రంగస్వామి గారు కూడా యాజ్ ఏ హెల్త్ మినిస్టర్ ఆయన యానం తరపున ఏ చిన్న చూపు చూడకుండా దీన్ని మరి పూర్తి జిప్మర్గా మెడికల్ కాలేజ్కి అనుసంధానం అయ్యే విధంగా మన హెల్త్ మినిస్టర్ మరియు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి అయిన రంగస్వామి గారు పూర్తి చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను.
கலந்து கொண்டு யானம் மக்களுக்கு உதவக்கூடிய வகையிலே இந்த மருத்துவமனையை, ஜிப்மர் கிளை மருத்துவமனையை திறந்து வைத்து யானம் மக்களுக்கு உதவக்கூடிய வகையிலே இந்த மருத்துவமனை எதிர்காலத்திலே சிறப்பாக செயல்பட வேண்டி என்னை இங்கே அனுப்பி வைத்து பெருமைக்குரிய, போற்றுதலுக்குரிய, மதிப்புக்குரிய மாபெரும் மனிதராக திகழக்கூடிய நமது மக்கள் முதல்வர், ஏழை எளிய மக்களின், பாட்டாளி மக்களின், அனைத்து தரப்பு மக்களின் நல்ல வாழ்க்கை மேம்பட வேண்டும் என்ற நோக்கத்தோடு உழைத்துக் கொண்டிருக்கும் நமது புதுவை மாநில மக்கள் முதல்வருக்கு எனது நன்றி கலந்த வணக்கத்தை உரித்தாக்கிக் கொண்டிருக்கிறேன்.
આપણી વચ્ચે આદરણીય પ્રધાનમંત્રી શ્રીનું શુભાગમન થઈ રહ્યું છે. આવો જોરદાર તાળીઓ.
વિકાસ ભેટો આપવાના છે. તેનાથી કેન્દ્ર અને રાજ્યોની ડબલ એન્જિન સરકારોને વિકસિત ભારતના બે હજાર સુડતાલીસના.